సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కథానాయకుడిగా స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న భారీ బడ్జెట్ చిత్రం గేమ్ చేంజర్. ఓవైపు అభిమానులు, మరోవైపు ప్రేక్షకులు ఈ సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ సినిమాను అనిత సమర్పణలో Sri Venkateswara Creations, Zee Studios, Dil Raju Productions బ్యానర్పై దిల్ రాజు, శిరీష్ అన్కాంప్రమైజ్డ్గా నిర్మిస్తూ ఉన్నారు. గేమ్ చేంజర్ను ఎస్విసి ఆదిత్యరామ్ మూవీస్ సంస్థలో తమిళంలో విడుదల చేస్తుండగా హిందీలో రిలీజ్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. పక్కా ప్రమోషనల్ స్ట్రాటజీతో సినిమాపై అంచనాలు రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి. ఇక ఈ ఎక్స్పెక్టేషన్ నెక్స్ట్ రేంజ్లో సినిమా ఉండేలా డైరెక్టర్ శంకర్ సినిమాను రూపొందిస్తున్నారు. గేమ్ చేంజర్ మరో సెన్సేషన్ క్రియేట్ చేయడానికి సిద్ధమైంది. ఇండియన్ సినీ హిస్టరీలో ఇప్పటివరకు మరో సినిమా చేయని అద్భుతాన్ని ఆవిష్కరించింది. డిసెంబర్ ఇరవై ఒకటిన అమెరికాలో గేమ్ చేంజర్ ప్రీరిలీజ్ ఈవెంట్ను అత్యంత భారీగా జరగనుంది. Curtis Culwell Center four nine nine Norman Forest Grand Land ముందస్తు వేడుకను వేదిక కానుందని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం USA లో రామ్ చరణ్ గేమ్ చేంజర్కి భారీ క్రేజ్ ఏర్పడిందట. దీంతో షాక్లో అమెరికా బాక్స్ ఆఫీస్ ఉందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా అమెరికాలో కూడా గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతికి భారీ స్క్రీన్లో రిలీజ్ చేయనున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టాలీవుడ్ ఇండస్ట్రీలో. మరోవైపు ఈయన రామ్ చరణ్ నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు దర్శకత్వంలో మరో సినిమాను చేయనున్నారు రామ్ చరణ్ తేజ్.